హలో అండి, నేను మీ సునీత. ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఈ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అనేది కూడా చెప్తాను. సో ఈరోజు వచ్చేసి మేము మా చింటూనైతే మేము హాస్టల్లో జాయిన్ చేయడానికి తీసుకెళ్తున్నాం అనమాట. సో మార్నింగ్ టైం కూడా సెవెన్ థర్టీ అట్లా అవుతుంది దగ్గర దగ్గర ఇప్పుడైతే టైము. సో ఇవన్నీ డీటెయిల్స్ చాలా మీతో మాట్లాడాలి, అన్నీ చెప్తాను. మీ ఫేస్ ఏంటి డల్గా ఉందని కూడా మీ అందరూ అనుకుంటారు ఖచ్చితంగా. సో నాకే అర్థమైపోతుంది ఎందుకు డల్గా ఉంది అనేది కూడా నేను చెప్తాను. సో వాడికైతే కావాల్సినవన్నీ కూడాను నిన్న ఈవినింగ్ వెళ్ళేసి మేము అన్నీ పర్చేస్ చేసేసాము. వాడికి సంబంధించి హాస్టల్ అంటే ఇంకా అన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఏం కావాలి ఏంటనేది షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసాము. అన్ని లగేజ్ అంతా కూడా ఒక పక్కన పెట్టేసి ఉన్నాయి. అంటే మళ్ళీ మార్నింగ్ ఇప్పుడు అంటే మేము ఇప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఒక టెన్కి అట్లా మేము స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. అంటే మళ్ళీ ఉదయాన్నే హడావిడిగా ఉంటుంది, మళ్ళీ ఏదో ఒకటి మిస్ అయిపోతూ ఉంటాం మనం. అందుకని చెప్పేసి నైటే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. ఉదయం టైం ఉండదు, ఇంకా ఫ్రెష్ అయిపోయి మేము బయలుదేరేసరికి సరిపోతుంది టైం అని చెప్పేసి ఇప్పుడైతే ఇది పరిస్థితి. సో ఫస్ట్ అయితే ఇంకా మేము ఇంకా లేచేసి కొంచెం, ఇంతవరకు నేను బ్రష్ కూడా చేయలేదు, మీతో మాట్లాడుతున్నాను. నిద్ర లేచి అలా ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి ఇంక మేమందరం స్టార్ట్ అవుతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి ఒక్కటి కాకపోయినా కూడాను ఎగ్జాక్ట్లీ కొన్ని కొన్ని క్లిప్స్ అన్న డీటెయిల్గా ప్రతిదీ నేను చెప్తానండి. అసలు ఏంటి, ఎక్కడ కాలేజ్, ఎక్కడ హాస్టల్, అసలు ఏంటి సిచ్యువేషన్ అన్నీ కూడా నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ అంటే ఎలా అనిపిస్తుంది అంటే ఏదో తెలియకుండా ఒక బాధ వచ్చేస్తుంది. బట్ ఓకే, తప్పట్లేదు. వాడిని దూరంగా పంపించడం అంటే కొంచెం పెయిన్గా అనిపిస్తుంది. సారీ, అండ్ ఎమోషన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను దానివల్ల అనమాట. సో ఒక్కసారిగా ఎప్పుడు మేము చింటూని వదిలిపెట్టి అలా ఉండలేదు. ఎప్పుడు ఎక్కడికైనా ఊరు వెళ్ళినా కూడాను ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలా ఉండొచ్చేస్తాడు. కానీ బట్ ఇలా ఇప్పుడంటే ఇంకా కంటిన్యూగా ఇంక అక్కడే ఉండిపోవాలి కదా. ఇంకెప్పుడు ఫెస్టివల్కు ఇంకేదన్నా లీవ్స్ ఇచ్చినప్పుడు తప్ప ఇంకా చూడలేం కాబట్టి కొంచెం బాధ అనిపించింది. బట్ తప్పదు, వాడి భవిష్యత్తు కోసం కాబట్టి బాధ ఉన్న దిగమింగుకోవాలి. సో ఇంకా ఇప్పుడైతే ఇంతవరకు ఇదనమాట. మార్నింగ్
ఇక ఇక్కడొచ్చేసి చింటుకు సంబంధించిన లగేజ్ అంతా కూడాను రెడీ చేసేసాను. వాడు బట్టలు ఆల్మోస్ట్ అన్నీ కూడాను, కొన్ని బుక్స్ కూడా సూట్ కేసులో పెట్టేశాను. ఇంకా ఎక్స్ట్రాగా కొన్ని ఉన్నాయన్నమాట. అంటే షూ కానీ వాడికి సంబంధించి బ్యాగు, ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్, స్టేషనరీ ఐటమ్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇన్ని కవర్స్గా లేకుండా అయితే ఒక బ్యాగ్కి పెట్టేస్తాను నేనైతే ఇప్పుడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళేసి ఇంకా రెడీ అవుతున్నారు. మేము కూడా, నేను ఫ్రెష్ అప్ అయిపోయి జస్ట్ ఒక సింపుల్ శారీ కట్టుకున్నాను. సో నాకైతే ఏం రెడీ అవ్వాలని కానీ మంచి శారీ కట్టాలని కానీ అసలు ఏమీ అనిపించలేదు. నిజంగా ఆ రోజంతా కూడా నేను చాలా డల్గా ఉన్నాను. చాలా ఏడుపు వస్తున్నా కూడాను చాలా చాలా కంట్రోల్ చేసుకునే ఉంటున్నాను. బట్ ఒక్కొక్కసారి అవ్వట్లేదన్నమాట. సో అంటే వాడికి దూరంగా ఉండాలా అనే ఒక పెయిన్ వల్ల నేను ఎమోషనల్గా బాగా వీక్ అయిపోతున్నాను అనమాట. కానీ ఓకే ఓకే అనుకుంటూ నాకు నేనే సర్ది చెప్పుకుంటున్నాను అనమాట. ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో ఇంట్లో అందరి పరిస్థితి అలానే ఉందనుకోండి. ఇక్కడైతే మేము ఒక కార్ అయితే మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఈ లగేజ్ ఇదంతా ఉంటుంది, పైగా ఇంట్లో ఫ్యామిలీ అందరం వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ బస్సు ట్రైను అంటే ఈ లగేజ్తో కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి కార్ ఒకటి మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా అంటే మాతో పాటుగా అమ్మ, అత్తమ్మ వీళ్ళు కూడా వస్తున్నారని చెప్పేసి, అంటే వాళ్ళైతే ప్రతిసారి రారు కదా, మేమంటే అప్పుడప్పుడు వెళ్తుంటాం వాడిని చూడటానికి, బట్ వాళ్ళు ప్రతిసారి రాలేరు కాబట్టి వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళాము. సో ముందు వచ్చేసి చింటూ కూర్చున్నాడు డ్రైవర్ పక్కన అనమాట. ఇంక మేమంతా కూడాను బ్యాక్ సైడ్ కూర్చున్నాము. సో మీకు ఇప్పటి వరకు అయితే చెప్పలేదు కదా, మేము వచ్చేసి చింటూని వాడు రీసెంట్గా టెన్త్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు, అది అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ మేము ఇంటర్కి జాయిన్ చేద్దాము అంటే వాడైతే ఇంట్రెస్ట్ చూపించలేదు. నేను డిప్లొమాకి జాయిన్ అవుతాను, నాకు దాని మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పాడు. సో దానివల్ల దానికే అప్లై చేసుకున్నాడు. అంటే రీసెంట్గా కౌన్సిలింగ్ జరిగింది, అందులో ఏంటంటే గుంటూరు అండ్ విజయవాడ పెట్టుకున్నాడు వాడు. సో అక్కడ వస్తే వెళ్దామని చెప్పేసి, కానీ గుంటూరు రాలేదండి వాడికి. కౌన్సిలింగ్లో విజయవాడలో ధనేకుల కాలేజ్లో వాడికి సీట్ అలాట్మెంట్ చేశారు. కౌన్సిలింగ్లో ఫస్ట్ టైం వచ్చేసింది వాడికి అక్కడ సీట్ అనేది. సో ఇంకా మేమైతే అంతా కనుక్కొని, అంటే అక్కడ ఎలా ఏంటి ప్రాసెస్ అసలు, అంటే కాలేజ్ ఎలా ఉంటుంది, హాస్టల్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడాను సర్చ్ చేసామండి. చేసిన తర్వాత మాకు చాలా మంచి పాజిటివ్ రివ్యూ అయితే వచ్చింది. సో దానివల్ల ఇంక మేము ఫిక్స్ అయిపోయాం అక్కడే జాయిన్ చేయాలని. ఇదే అనమాట చింటూ చదవబోయే కాలేజ్ అనమాట. కాలేజ్ అట్మాస్ఫియర్ అయితే చాలా చాలా బాగుందండి. అసలు అంటే వెళ్ళిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్ స్టార్ట్ అయ్యింది. బయట అంతా కూడాను వన్స్ ఎలా అనిపిస్తుంది అంటే చూడగానే మనం అసలు అంటే ఇండియాలో ఉంటున్నామా లేకపోతే మనం ఏదైనా ఒక ఫారిన్ లొకేషన్కి వచ్చామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంత నీట్గా బయట న్యాచురల్గా అంటే నేచర్తో ఇలా చెట్లు ఇవన్నీ మెయింటైనింగ్ చేస్తూ ఎక్కడ ఒక చిన్న కాగితం ముక్క కూడా కనిపించలేదండి అక్కడ బయట చూడటానికి కూడా. అంటే అంటే చెత్తలా కానీ అలా లేకుండా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ తర్వాత మేము స్టూడెంట్స్ని కూడా అడిగాము ఇక్కడ ఎలా ఉంటుంది ఎడ్యుకేషన్ అని కూడా. వాళ్ళు కూడా చెప్పారు ఎడ్యుకేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది అండి, అస్సలు డౌట్ అయితే పెట్టుకోవద్దు అని చెప్పారనమాట. మాకు ఫుల్ కాన్ఫిడెంట్ అయితే వచ్చేసింది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కాలేజ్ లోపల నేను ఎక్కువ ఏం షూట్ చేయలేదండి, జస్ట్ ఆ కాలేజ్కి కొంచెం బయట కొంచెం మనం ఎంటర్ అయ్యేటప్పుడు అదంతా ఎలా ఉంటుంది ఏందని మాత్రమే కొంచెం జస్ట్ అలా షూట్ చేశాను అనమాట. ఇంకా అంతకుమించి ఎక్కువ ఏం తీయలేదు నేను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కాలేజ్ అవుట్ సైడ్ అనమాట, అంటే ఇక్కడ. సో ఇదంతా లోపలే ఉంటుందండి, బయట అయితే కాదు. ఒక పెద్ద గేట్ అయితే ఉంటుంది. సో ఈ చుట్టూ ఎలా పెట్టేశారంటే ఆ కాలేజ్కి రౌండింగ్ మొత్తం కూడాను ఒక చెట్లు ఇవన్నీ బాగా ఎక్కువగా పెంచారనమాట. ఒక పార్క్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. మనం ఏదో బయట ఉన్నాము, ఏదో దూరంగా ఉన్నాము అనే ఫీలింగ్ కూడా పిల్లలకి రాదు ఎక్కడా కూడాను. సో వాళ్ళు గేమ్స్ ఆడటానికి కానీ సపరేట్ ప్లేస్, వాళ్ళు ఎక్స్ట్రాగా ఏంటంటే ఇక్కడ జిమ్ కూడా ఉందన్నమాట. బాయ్స్ జిమ్, గర్ల్స్ జిమ్ అని కూడా ఉంది. ఇంకా పిల్లలకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడే డాక్టర్ కూడా రెడీగా ఉంటారు అనమాట ఎనీ టైం. ఇంకా స్పెషల్గా ఏంటంటే వీళ్ళు అంటే బట్టలు అవన్నీ కూడా వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, వాష్ చేయటానికి కూడా మనుషులు ఉంటారు అక్కడ. ఇక నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఇక్కడ హాస్టల్ అనమాట. సో హాస్టల్ ఫుడ్ అదంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మేము కనుక్కుంటే ఓకే బాగుంటుంది అనే చెప్పారు. అండ్ మనం ఇంకెప్పుడైనా బయట ఫుడ్ కావాలంటే అది వాళ్ళకి పర్మిషన్ పెట్టుకొని అలౌ చేసుకోవచ్చు అని చెప్పారనమాట. సో ఇది వచ్చేసి ఫైనల్లీ చింటూ ఉండబోయే హాస్టల్ అనమాట. మీకు ముందు చూపించిందంతా కూడాను అది కాలేజ్ అనమాట. ఇది వచ్చేసి వాడు ఉండబోయే హాస్టల్ అనమాట. ఇదంతా కూడా ఇక్కడ కూడా చాలా చాలా నీట్గా ఉందన్నమాట. వచ్చిన వాళ్ళు కానీ పేరెంట్స్ కానీ ఉండటానికి కానీ లోపల కానీ బయట కానీ ఫెసిలిటీస్ బాగున్నాయి. అక్కడ మీకు రైట్ సైడ్ కనిపిస్తుందేమో రేకుల షెడ్ కింద, అవన్నీ కూడాను వాషింగ్ మిషన్స్ అనమాట, వాళ్ళ బట్టలు వాష్ చేయటానికి అక్కడ. ఇక చుట్టూ కూడా సైడ్స్ మనకి కోకోనట్ ట్రీస్ ఉంటాయి చూసారా, సో ఆ టైప్లో వాళ్ళు చేశారు అనమాట. ఇంకా బయట అంతా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈవినింగ్ టైంలో అలా కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చోవచ్చు. క్లైమేట్ అయితే సూపర్ ఉంది. అండ్ ఆ టైంలో మేము వచ్చేటప్పటికి కూడా లైట్ వర్షం పడుతుంది అనమాట. అంటే చిన్న చిన్నగా కొంచెం పడుతూ ఉండింది. ఇంకా వాడితో అంతా మాట్లాడి వాడికి అన్ని జాగ్రత్తలు చెప్పి అండ్ అంతా నెక్స్ట్ ఫీజు అదంతా కంప్లీట్ చేసేసుకొని వాడి మొత్తం వాడికి సంబంధించినవన్నీ ఇచ్చేసి కాలేజ్లో సబ్మిట్ చేసేసి మేమైతే ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే మేము ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. అప్పటికి స్టార్ట్ అయిన ఒక థర్టీ మినిట్స్కో ఏమో ఫుల్ రెయిన్ అనమాట, మామూలుగా లేదు, వర్షం చాలా ఎక్కువ పడుతుంది. ఇది నిజంగా చాలా ఎమోషనల్ టైం. మేము వచ్చేటప్పుడు కూడా చాలా చాలా ఏడ్చాను నేను, బట్ నా వల్ల కంట్రోల్ కాలేదు, వాడికి దూరంగా వెళ్తున్నామే అనే ఒక పెయిన్ అనమాట. అది ఆ పెయిన్ అనేది పేరెంట్స్కే తెలుస్తుంది. అది చెప్పినా కొంతమందికి మేబీ అర్థం కాకపోవచ్చేమో, కానీ రిటర్న్లో అయితే చాలా చాలా సాడ్గా మేము స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇదనమాట ఫైనల్లీ ఈ చిన్న సింపుల్ వ్లాగ్ చింటుకు సంబంధించి మాకు ఎప్పటికీ ఒక మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి షూట్ చేశాను. Thank you so much మీరందరూ వాచ్ చేసినందుకు.